Hi my dear DSC aspirants, మీ అభ్యర్థనలు అన్నీ కూడా తెలిపేశారు మీ రెస్పాన్స్ షీట్స్లో ఉన్నటువంటివి. స్టిల్ నిన్న కూడా అక్కడికి వెళ్ళి విద్యాభవన్ ముందు కూడాను అడగడం జరిగింది. ఇట్లా జరిగింది, మాకు 160 ప్రశ్నలకు జవాబిస్తే 10కి మాత్రమే ఆన్సర్ వచ్చింది, మిగతా అన్నీ చుక్కలుగా కనిపించాయని. మరి ఇలాంటివి ఎన్నో ఇంపార్టెంట్ అభ్యర్థనలు మీరు ఆల్రెడీ సబ్మిట్ చేశారు. దాని తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే ప్రిలిమినరీకి కాకుండా ఫైనల్కి రిలీజ్ అవ్వాలి. ఆ ఫైనల్కి కూడా ఎప్పుడు రిలీజ్ చేస్తున్నాము అని మనకి విద్యాశాఖ అధికారులు తెలిపారు. ఈ విషయమే ఈరోజు దిశ పత్రికలో వచ్చింది. మెగా డిఎస్సి తుదికి ఈ నెల 25న విడుదల చేయనున్నట్లు తెలిపారు. అలాగే డిఎస్సిలో భాగంగా మనందరికీ కూడా తెలుసు, 16,347 ఉపాధ్యాయ పోస్టులకు జూన్లో పరీక్షలు నిర్వహించారు. అవి ఎలా జరిగినాయో కూడా మనకు తెలుసు. దానికి సిబిటి పద్ధతిలో చేశారు. అలాగే వాటి కీ కూడా విడుదల చేశారు, ప్రిలిమినరీకి. ఆ షీట్ను చూసి మీరు ఏమైనా అభ్యంతరాలను తెలపండి అంటే మీరు అందరూ కూడా వాటికి తెలిపారు. కీపై వచ్చిన అభ్యంతరాలను వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు విద్యాశాఖ అధికారులు. చేసుకొని వాటిని పరిశీలిస్తున్నారు. ఇప్పుడు పరిశీలించి తుదికి విడుదల చేస్తాము. ఎప్పుడంటే ఈ నెల 25వ తేదీన, జూలై 25వ తేదీన తుదికి విడుదల చేస్తాము అని తెలిపారు. అలాగే ఆగస్టు 25వ తేదీన ఇది మొత్తం కూడా పూర్తి చేసి తుదికి విడుదల చేసి ఏ నిష్పత్తిలో పిలుస్తున్నారు దేనికి సర్టిఫికెట్ వెరిఫికేషన్కి 218 చూసుకుంటే మనకు 2018లో 1:3లో పిలిచారండి. అప్పుడు 1:3లో పిలిచారు. కానీ ఈసారి 1:1లో పిలుస్తున్నారు. అంటే అర్థం ఏంటి, ఎందుకు 1:1లో పిలుస్తున్నారు? Why not it is 1:2 or 1:3 అంటే మీకు ఈసారి మీరు ఒక్కొక్కరు ఎస్జిటికి అప్లై చేయొచ్చు, లేకపోతే ఎస్ఏకి, టీజీటీకి, ఇలా రకరకాల కేటగిరీ పోస్టులకు అప్లై చేసిన వాళ్ళకు ప్రయారిటీ వైజు ఏ పోస్ట్లో జాయిన్ అవుతారు జాబ్ వస్తే అనేది ఆన్లైన్లో స్వీకరించారు ఈసారి. సో ఆన్లైన్లో స్వీకరించారు కాబట్టి మాన్యువల్గా మిమ్మల్ని పిలిచి అడగాల్సిన అవసరం లేదు. అప్పుడు ఏంటంటే అలా ఆన్లైన్లో తీసుకోలేదు, మాన్యువల్గా పిలిచారు కాబట్టి అప్పుడు 1:3 నన్ను కొంతమంది అడిగారు, what do you mean by 1:3 madam, దాని గురించి ఒక వీడియో తీయమని చెప్పేసి. ఇంతలోనే ఇది కూడా వచ్చేసింది మనకు న్యూస్. సో ఖచ్చితంగా ఈసారి 1:1లో పిలుస్తున్నారు. 1:3లో మాన్యువల్ కాబట్టి అప్పుడు పిలిచారండి. ఇప్పుడు ఆల్రెడీ మీ డీటెయిల్ అంతా కూడాను వాళ్ళు ఒక Merit list ప్రిపేర్ చేస్తారు ఫైనల్కి వచ్చిన తర్వాతను. మళ్ళీ ఏమైనా అభ్యంతరాలు లేకుంటేను మీకు ఆ ఫైనల్కి తర్వాత Merit list అంటే ఏంటి అంటే అందరూ ఎవరికైతే మార్క్స్ వచ్చాయో పైనుంచి కింది వరకు తీసుకొస్తారు 16,347 మంది. ఆ Merit list కూడా ఎలా ఉంటుందంటే కేటగిరీ వైజ్లో తీస్తారు. దాన్ని తీసిన తర్వాత అందులో మీరు మిమ్మల్ని అక్కడికి పిలిచి మీ సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత ఫైనల్ లిస్టు ప్రిపేర్ చేస్తారు. That is called selection list. ఈ సెలక్షన్ లిస్ట్ ఒకసారి వచ్చిందంటే అది ఫైనల్. దాని తర్వాత మనము ఇంతకుముందు కూడా నేను మీకు వీడియోలో చెప్పాను, మళ్ళీ ఏమి వాదోపవాదాలు చేయడానికి వీలుండదన్నమాట. My dear friends, ఇప్పుడు వాళ్ళు 1:1 రేషియోలో పిలుస్తారంటే మీ అందరికీ ఒక డౌట్ వస్తుంది, 1:1 Ratio అంటే ఏంటి? ఇంతకుముందు 1:3 రేషియోలో పిలిచారు 2018లో. కొంతమంది నన్ను what you mean by 1:3 madam అని వీడియో చేయమని చెప్పారు. సో దాని గురించి కూడా ఇప్పుడు మనకు తెలుస్తుంది. 1:3 అంటే ఏంటి, అలాగే 1:1 అంటే ఏంటి, 1:2 అంటే ఏంటి. ఇప్పుడు 1:1 అంటే ఏంటండి, పోస్టులు ఎన్ని ఉంటే అంతే మంది అభ్యర్థులను పిలుస్తారు. అంటే ఒక పోస్టుకు ఒక అభ్యర్థిని మాత్రమే మెరిట్ లిస్ట్లో వచ్చినటువంటి వాళ్ళను, వాళ్ళ ఏదైతే రిజర్వేషన్ కేటగిరీ ఎన్ని ఉంటాయో పోస్టులకు కరెక్ట్గా వాళ్ళు ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్కు అనుగుణంగా వాళ్ళని పిలుస్తారనమాట. సో 1:1 అంటే మనకు తెలుసు ఎన్ని పోస్టులు ఉన్నాయో, 16,347 పోస్టులు ఉన్నాయి కాబట్టి 16,347 అభ్యర్థులను మాత్రమే పిలుస్తారు. ఇదన్నమాట దీనికి. అలాగే 1:3లో ఎప్పుడు పిలిచారు? 2018లో పిలిచారు, అది 1:3లో. అలాగే 1:2 అంటే ఏంటి మరి? 16,347 ఇంటూ 2 పెట్టుకుంటే 32,694 మంది అభ్యర్థులను అప్పుడు వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలుస్తారు. అలాగే 3 అంటే ఇంటూ 3, 16,347 పోస్టులకు ఇంటూ 3 అంటే ముగ్గురు అభ్యర్థులలో ఒకరికి మాత్రమే పోస్ట్ వస్తుంది. ఇప్పుడు అలా పిలవట్లేదు. ఎందుకు? Why? It is a question mark. ఎందుకంటే అప్పుడు మనకు మాన్యువల్గా ఒక అభ్యర్థి ఎన్నో కేటగిరీ పోస్టులకు అప్లై చేస్తారు. ఎస్జిటికి చేయొచ్చు, ఎస్ఏ ఫిజికల్ సైన్సెస్కు చేయొచ్చు, మళ్ళీ ఇంకా ఆయన క్వాలిఫికేషన్స్ ఉంటే ఎస్ఏ ఇంగ్లీష్ కూడా చేయొచ్చు. వారి వారి క్వాలిఫికేషన్స్కు అనుగుణంగా వాళ్ళు చేసుకొని ఉంటారు. అప్పుడు వాళ్ళను ముందే అడగలేదు, మీకు గనక అడిగినట్లు ఆన్లైన్లో వాళ్ళను అడగలేదు చాయిస్. ఇప్పుడు మీకు ఆల్రెడీ మీరు ఆన్లైన్లో చాయిస్ చెప్పేశారు వాళ్ళకి, కాబట్టి వాళ్ళు దాని గురించి అనుకూలంగానే మిమ్మల్ని పిలుస్తారు. అప్పుడు మీకు అందుకే ఎన్ని పోస్టులు ఉంటే అంతే మందిని పిలుస్తున్నారు. అప్పుడు ఆన్లైన్లో అడగలేదు కాబట్టి మాన్యువల్ గురించి అని చెప్పి ముగ్గురుని పిలిచారనమాట. అప్పుడు ఒక పోస్టు ముగ్గురులో, అంటే ముగ్గురులో ఎవరు సూటబుల్గా ఉంటే వాళ్ళను వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఇదండి what you mean by 1:3 or 1:1 అంటే. ఫ్రెండ్స్, అది 1:1 Ratio అంటే ఏంటో, 1:3 రేషియోలో ఇంతకు ముందు పిలిచారు, 1:1 రేషియోలో ఇప్పుడు పిలుస్తారు అని మనకు పత్రికా ముఖంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులు చెప్పారు. సో ప్రిపేర్ అవుతూ ఉండండి. దీనికి కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ అన్నీ కూడా మీరు తయారు చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే ఎలాంటి సర్టిఫికెట్స్ లేకపోయినా కూడా చాలా ఇబ్బందిని ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది.
వెంటనే వాళ్ళు మీ కింద ఎవరైతే మెరిట్లో ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. దాని పైన మళ్ళీ మనం ఎలాంటి వాదోపవాదాలు కూడా చేయలేము. సో ఇలాంటి మంచి కంటెంట్ కావాలంటే మీరు చూస్తూనే ఉండండి, బెల్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మా నోటిఫికేషన్స్ వెను వెంటనే వస్తుంటాయి. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ DSC గురించి ఇప్పుడు ఉంది మనకి. ఈ ఇయర్ DSCనే స్పెషల్ చాలా, it's very hot. మనకు తెలుసు ఎన్ని జరిగాయో, ఎన్ని జరుగుతున్నాయో, ఇంకా ముందు ఎన్ని జరగబోతున్నాయో కూడాను. మీరు ఎవరు చూస్తున్నారు కానండి లైక్స్ ఇవ్వట్లేదు. మనకు లైక్ చేసినంత మాత్రాన ఏమీ నష్టం జరగదు, కానీ మీలాంటి ఎంతోమందికి మన కంటెంట్ రీచ్ అవుతుంది. సో my dear friends, ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ మా ఫ్యామిలీలో ఒక మెంబర్ కావాలంటే బెల్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై మా channel. Thank you so much.